మన శరీరాన్ని రక్షించటానికి, రిపేర్లు క్లీనింగ్లు బాగా చేసుకోవటానికి, ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడటానికి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవి ఎంత ఎక్కువ మోతాదులో మనం తీసుకుంటే అంత మంచిది. వేడి చేసిన వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ నశిస్తూ ఉంటాయి, తగ్గిపోతూ ఉంటాయి. వేడి చేయకుండా ఫ్రెష్గా తినే ఫ్రూట్స్లో విత్తనాల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఫ్రూట్స్ అన్నింటిలోకెల్లా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఫ్రూట్ అంజీరా ఫ్రూట్. అంజీరా ఫ్రూట్ని ఫ్రెష్గా మార్కెట్లో దొరికినప్పుడు వాటిని అట్లా తినేసేయచ్చు. దొరకనప్పుడు డ్రై అంజీరాలు మార్కెట్లో అమ్ముతుంటారు కాబట్టి అలాంటి వాటిని కూడా తీసుకుంటే ఈ అంజీరాలో ఇతర ఫ్రూట్స్తో పోలిస్తే ninety two percent anti oxidants ఎక్కువగా ఉన్నాయని పరిశోధనలో రుజువైందనమాట. అందుకని నెంబర్ వన్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఫ్రూట్ అంజీరా అని గుర్తుపెట్టుకోండి.